అది పంతొమ్మిది వందల సంవత్సరం, నిజాం నవాబుల కాలం. భాగ్యనగరపు గల్లీల్లో అత్తరు పరిమళం, గడీల్లో నవాబుల రాజసం వెల్లివిరిసే రోజులు. చరిత్రపుటల్లో మరుగునపడని ఒక అద్భుత గాథ ఇది. అఫ్జల్గంజ్ నవాబ్ సాబ్ అంటే అప్పట్లో ఒక బ్రాండ్. ఆయన తెల్లటి అరబీ గుర్రం మీద షికారుకు వస్తుంటే ఆ గుర్రం వేగానికి అప్పుడే ఒక విదేశీ వ్యాపారి నవాబ్ సాబ్ను ఆపి, పర్షియా నుండి తెచ్చిన అత్యంత ఖరీదు వారం రోజులు మీ జేబును వదలదు అన్నాడు. కాని విధి ఆడిన వింత నాటకం. నవాబ్ సాబ్ ఆ సీసాను తీస్తుండగా గుర్రం ఒక్కసారిగా తల విదిలించింది. ఆ అత్తరు సీసాలోని ఒకే ఒక్క ఊపిరి బిగబడ్డారు. ఎందుకంటే ఆ ఒక్క చుక్క విలువ అప్పట్లో పది బంగారు నాణాలు. జనమనుకున్నారు నవాబ్ సాబ్ ఆ చుక్క కోసం మట్టిని తవ్వుతారని. కానీ నవాబ్ సాబ్ ఏమాత్రం తొట్రుపడకుండా తన పట్టు సంచిలోంచి పిడికెడు బంగారు నాణాలను తీసి ఆ మట్టిలో విసిరేశారు. చుట్టూ ఉన్నవారంతా విస్తుపోయారు. అప్పుడు నవాబ్ సాబ్ మీసం తిప్పుతూ ఇలా అన్నారు, మౌలా, నేను వంద బంగారు నాణాలు పారేసింది ఆ ఇత్తరు కోసం కాదు. రేపు ప్రొద్దున్న జనం నవాబ్ సాబ్ కింద పడిన ఇత్తరు చుక్క కోసం వెతుకుతున్నారని అనుకోకూడదు. నవాబ్ సాబ్ పారేసిన బంగారు నాణాల కోసం వెతుకుతున్నారని చెప్పుకోవాలి. నవాబు అంటే ఇత్తరు కోసం పాకులాడేవాడు కాదు, బంగారం పంచేవాడు. డబ్బు కంటే గౌరవమే ముఖ్యం అని నమ్మే కాలమది. తన ఇమేజ్ దెబ్బతినకుండా నవాబ్ సాబ్ చేసిన ఆ పని ఇప్పటికీ హైదరాబాద్ కథల్లో వినిపిస్తూనే ఉంటుంది. ఇదే నవాబీ దర్పం.